బాపట్ల జిల్లా చీరాల సబ్ డివిజనల్ పోలీస్ అధికారి మహమ్మద్ మొయినుద్దీన్ ఆధ్వర్యంలో చీరాల ఒకటవ పట్టణ సిఐ సూరేపల్లి సుబ్బారావు నేతృత్వంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మాదక ద్రవ్యాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో విజ్ఞాన భారతి గౌతమి కళాశాలలో విద్యార్థులు ఒకటవ పట్టణ ఎస్ఐ లు సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా డిఎస్పీ మొయినుద్దీన్ సిఐ సూరేపల్లి సుబ్బారావులు మాట్లాడుతూ దేశంలో ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోతుంది దీని వలన పర్యావరణం దెబ్బతింటుంది ఎన్ని సంవత్సరాలు అయినా ఇది భూమిలో కరగదు వీటి కన్నా కాగితంతో వస్త్రాలతో కూడిన సంచులు వాడండి ప్లాస్టిక్ సంచులు విక్రయించిన వారిపై కేసులు పెడతాం అదేవిధంగా ఇటీవల కాలంలో మాదక ద్రవ్యాల వాడకం ఎక్కువైంది ముఖ్యంగా విద్యార్థులు వీటికి బానిసలుగా మారుతున్నారు ఒకరు వాడుతూ కొంతమందిని ఒక బృందంగా చేసుకుని అందరికీ అలవాటు చేస్తున్నారు आस्वादित करना मामला बड़ा रहेगा आना करें आना करें आना करें अगर अफसाने नहीं चाहेंगे नहीं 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 � મંચ પર બટલ વેપાર કરીને માનો માનો માકુપન સંચાલન માનો માનો માનેલું માનો માનો મુખી બોલગી ફસાઈ 16 ના લી નાન દેટવંડી 나중에 푸른데. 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 나중에 푸른데 푸른데. 나중에 푸른데 푸데 푸른데. 나중에 푸데 푸데 푸른데 వీక్షిస్తున్నటువంటి పోలీస్ పోలీసు అందరికీ కూడా నమస్కారం ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం మన సమాజంలో ప్లాస్టిక్ వాడక అనేది చాలా ఎక్కువైపోయింది ఈ ప్లాస్టిక్ అనేది మనకు మట్టిలో కలవదు సంవత్సరాల సంవత్సరాల పాటు అలాగే ఉండిపోతుంది కాబట్టి డస్ట్ పెరిగిపోతుంది మన సాధన నేను కూడా ఉపయోగపడకుండా పోతుంది అనే ఉద్దేశంతో స్టేటు అలాగే సెంట్రల్ గవర్నమెంట్స్ ఈ ప్లాస్టిక్ వాడకం మీద అవగాహన తీసుకొని వచ్చి ఈ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఈ ప్రోగ్రామ్ లో భాగంగా ఇవాళ కొన్ని కాలేజ్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది కాబట్టి దయచేసి అందరూ కూడా మన నిత్యావసర ప్రయాణంలో పేపర్ బ్యాగ్స్ కానీ లేదా ఇంటి దగ్గర నుంచి బ్యాగ్స్ కానీ తీసుకెళ్ళి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తారని చెప్పనేసి కోరుకుంటున్నాము ఈ రోజు ఈ ర్యాలీకి మనతో మన చీనా డి సార్ గారు రావడం జరిగింది ఈ ప్లాస్టిక్ వాడకం గురించి అలాగే సమాజంలో జరిగి ఇంక కొన్ని విషయాల గురించి మన డిఎస్పీ సార్ సూచనలు చేస్తారు అందరం కూడా